తను ఎవరో మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది, ఎస్ఎస్ మాధురి. సో చాలా మంది అడిగారు తన హోమ్ టూర్ చూపించవచ్చు కదా, తనకి అన్ని శక్తులు వస్తే తన ఇల్లు ఎలా ఉంటుంది అసలు. Okay, first of all hi చెల్లి, ఎలా ఉన్నావు?
నమస్తే.
ఇన్ని శక్తులు వచ్చిన మాధురి ఇంట్లో మరి ఇంకేవో శక్తులు ఉంటాయని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. సో మన ఇంటి అద్దె ఎంత ఇది?
ఇది అద్దె పదహారు వేలు.
కరాటే కళ్యాణి గారు కదా, సో తనతో ఫోటో ఎప్పుడు దిగా?
అవునవును, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం.
మన మాధురి మాత్రం నిజంగా చెప్తున్నాను. సో మీరు ముస్లిమ్స్ కదా?
అవును. సో అమ్మ లంబాడి, నాన్న ముస్లిమ్స్.
ఓకే ఓకే
సో శుక్రవారం వస్తే నమాజ్ చదువుకుంటా, ఆదివారం వస్తే చర్చి పోతా, మంగళవారం వస్తే పెద్దమ్మ తల్లికి పోతా.
సో
నేను అన్ని కులాలు నమ్ముతాను, అన్ని మతాలని నేను గౌరవిస్తాను.
సో ఇది పాకీచా గారు చాలా సినిమాలలో మనం చూసాం కదా.
అవును.
ఓకే ఓకే, తను ఎక్కడ కలిసా? ఎక్కువ ఏమున్నాయి డైట్ ఐటమ్స్, డైట్ ఐటమ్స్ ఉండే. ఫస్ట్ నేను చూపిస్తారండి తనకంటే ముందు. ఇది బ్రౌన్ రైస్, ఎందుకంటే నేను కూడా ఇవి తింటాను కాబట్టి ఎంబడి గుర్తుపట్టేసిన, అంతే కదా. సేమ్ ఖీర్ పాయసం అంట ఇది, చాలా చాలా బాగా స్మెల్ వస్తుంది. అండ్ సలాడ్ చేశారు.
నాకు ఫైవ్ సిక్స్ ఇయర్ నుంచి స్నేహము. సో ఈమె ఎవరి ద్వారా అంటే ఓహో
పింకీ ద్వారా నేను మాధురికి పరిచయము. అప్పుడు నిజంగా లాక్డౌన్ సిచ్యువేషన్లో పింకీ చాలా మందికి హెల్ప్ చేసింది. బిగ్ బాస్ పింకీ అంటే చాలా మందికి అంటే తన ట్రాన్స్తో తక్కువ అటాచ్మెంట్ అని చాలా మంది అంటారు. కానీ హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా మన సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ అవుతున్న విషయం మీ అందరికీ తెలుసు. తను ఎవరో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఎస్ఎస్ మాధురి. సో తను ఒక యూట్యూబర్ అండ్ తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. సో చాలామంది అడిగారు తన హోమ్ టూర్ చూపించవచ్చు కదా, తనకి అన్ని శక్తులు వస్తే తన ఇల్లు ఎలా ఉంటుంది అసలు, అవన్నీ మనకు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. చాలామంది అడిగారు నన్ను తన హోమ్ టూర్ ఎందుకు చూపించలేక అని చెప్పేసి. తన ఇంటర్వ్యూ అయిపోయిందో చాలామంది నన్ను అడగడం వలన సో నేను తన యొక్క హోమ్ టూర్ కూడా మళ్ళీ ఒకసారి చేయడం జరిగింది. సో అందరూ కూడా ఒకసారి తన హోమ్ టూర్ చూద్దాము రండి. ఒకసారి ఫస్ట్ తనకు కనుక్కుందాం.
ఎవరు?
హాయ్.
హాయ్ హాయ్ అక్క, ఏంటి నువ్వు?
లేదు హలో, ఫస్ట్ హలో చెల్లి,
ఓ my God, ఇది నిజమా? హలో హాయ్ అక్క, హాయ్, సలాం అలైకుం, ఎలా ఉన్నావు?
బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను. ఏంటి?
లేదు ఫస్ట్ టైం మైక్ ఇచ్చేస్తా ఫస్ట్ నీకు, ఒక నిమిషం.
ఓకే,
షాక్ అయింది అంటే మార్నింగ్ కాల్ చేశాను వద్దాం అనుకుంటున్నా అంటే నేనైతే ఇంట్లోనే ఉంటాను ఎటు ఎట్లా అని చెప్పేసి అనేది. మైక్ పెట్టేసి.
Okay, first of all hi చెల్లి, ఎలా ఉన్నావు?
నమస్తే, బాగున్నాను.
బాగున్నావా?
బాగున్నా.
సో ఈరోజు మన ఎస్ఎస్ మాధురి హోమ్ టూర్ చేయబోతున్నాము. నువ్వు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక దుమ్ము దులిపేస్తున్నావు అనుకో, అంటే నీ శక్తులతోని నీ యొక్క మాటలతోని అవన్నీ చాలా మందికి అట్రాక్ట్ అయిపోయినాయి.
ఆ!
అంటే ట్రాన్స్జెండర్స్కి ఇలాంటి శక్తులు కూడా వస్తాయా అని చెప్పేసి అని చాలా మంది అడుగుతున్నారు.
హ్మ్.
ఇన్ని శక్తులు వచ్చిన మాధురి ఇంట్లో మరి ఇంకేవో శక్తులు ఉంటాయని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
ఓకే.
మరి ఆ శక్తులను చూద్దా చూపిస్తావా అని చెప్పేసి అని మేము అనుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ హోమ్ టూర్ చూపెడదామన్న ఆలోచనతో ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఓకే. హ్మ్.
నీ ఇంటర్వ్యూ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది కాబట్టి ఇప్పుడు చాలా మంది అడిగారు, అక్క చాలా మంది ఇంటర్వ్యూ చేసినప్పుడు హోమ్ టూర్ చేస్తావు కదా నువ్వు, మరి మాధురిది ఎందుకు తీయలేదు, ఆమె దగ్గర శక్తులు ఏమైనా చూపిస్తుంది కదా మాకేమన్నా ఇంకేమైనా ఉంటే అని అంటున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఆలోచన చూపించేద్దాం మీ ఇల్లంతా కూడా ఒకసారి.
ఓకే. Okay sir.
So ఒకసారి ఇల్లు ఎందుకు చూపించా.
ఆ! ఫస్ట్ థింగ్ రాగానే ఇది ఒకటి.
మన దివానా అన్నట్టు ఇది.
ఆ! దివానా కాట్ అన్నమాట.
కూర్చో చెల్లి, కూర్చో కూర్చో.
ఆ! సో, ఎవరైనా గాని గెస్ట్‌లొచ్చినా గాని, ఎవరైనా వచ్చినా గాని, ఈడ వాళ్ళు పడుకోవడానికి గాని, ఉండడానికి గాని, సో, ఒక మనిషికి ఉండేటట్లు.
సో ఓకే, సో మన ఇంటి అద్దె ఎంత ఇది?
ఇది అద్దె పదహారు వేలు.
అమ్మ పదహారు వేలా?
అవును. ఇక్కడే కాదు చాలా వాళ్ళు కూడా ఉంటున్నారు. నేను కనుక్కున్నాను. సో, ఇక్కడ ఆ!
ఇది వన్ బిహెచ్కే కదా.
సో, ఆహ్, సింగిల్ రూమొచ్చి పదివేలు అలా ఉంది. దానికి మే మెయింటెనెన్స్ ఉండదు. దానికి ఆహ్, ఏమి ఉండదు. సో, దీనికి మొత్తం ఉంది. Single bedroom, hall, kitchen, bathroom, ventilation మొత్తం ఉంది. సో, దానివల్లే మేము ఉండబట్టి ఉంటున్నాం.
చూస్తున్నారు కదా, చాలామంది అనుకుంటారు కదా మా యొక్క సంపాదన ఇంత అంత అది ఇది అని చెప్పేసి అనుకుంటారు. కానీ మా ఇంటి ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ హైదరాబాద్ అంటే కాస్ట్ ఎక్కువనే ఉంటుంది కదా, మళ్ళీ మనకంటే ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు ఇంకా.
అవును. అవును.
సో ఇది తన ముందు రూమ్లో హాల్లో ఒక దివానా సెట్ అయినట్టు.
ఆ! ఆ! సో, ఇదొచ్చి వాచ్ అన్నమాట.
సో అబ్బా,
అంటే ప్రతి ఇంట్లో ఆహ్, చాలా మంది ఇంట్లో నేను ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీలో గాని, ఎక్కడ ఏ కమ్యూనిటీలో గాని నేను చూస్తే యాక్చువల్‌గా వాచ్ ఉండదన్నమాట. సో, వాచ్ కంపల్సరీ మనం ఇంట్లో పెట్టుకోవాలి.
ఎందుకు వాచ్ అందరి ఇంట్లో ఉంటుంది కదా?
ఆ! కొంతమంది ఇళ్లలో ఉండదన్నమాట. సో, ఎందుకంటే వాచ్ ఉండాలి కంపల్సరీ.
ఓకే, అంటే
సో the అవును.
సమయం అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి.
ఇదొచ్చి ఒక
ఇది కళ్యాణి, కరాటే కళ్యాణి గారు కదా, సో తనతో ఫోటో ఎప్పుడు దిగా?
అవునవును. టూ ఇయర్స్ బ్యాక్ ఆమె బర్త్‌డే రోజు నేను దిగానన్నమాట.
ఓ పిలిచారా?
ఆ!
కలిస్తే వస్తాను నువ్వు అప్పుడప్పుడు
ఆ! కలుస్తా ఉంటా అప్పుడప్పుడు. ఆహ్, ఇదొచ్చి నా ఒక మూవీ షూట్ అన్నమాట అది.
ఆడి. ఓహోహో, చూడండి మాధురి చాలా బ్యూటిఫుల్గా ఎంత అందంగా ఉందో ఆ ఫోటోలో.
ఆ!
సారీ, సో తన ఫోటో ఒకసారి చూపించు ఒకసారి, చాలా బ్యూటీగా ఉంది కదా. సో ఈ పక్కన ఫోటో నాన్నగారా?
మా నాన్నగారు.
ఓకే ఓకే ఓకే, సారీ అంటే
సో, రీసెంట్‌గా టూ ఇయర్స్ అయింది చనిపోయి.
ఓకే,
అలా గుర్తుగా పెట్టుకున్నానన్నమాట. సో, మమ్మీ ఫోటో లేదు గుర్తుగా.
అమ్మ కూడా జరిగింది.
అమ్మ చిన్నప్పుడు చనిపోయింది.
ఆహా,
అమ్మ మేము చిన్నప్పుడు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు అమ్మ చనిపోయింది. సో, అమ్మ బతికుండింటే మేము అంటే ఇలా ఉండేవాళ్ళం కాదేమో. సో, తల్లిదండ్రులు లేరు కాబట్టి సో ఇలా అనమాట. సో ఇది అందరికీ తెలిసిందే.
ఓకే.
సో వాచరం.
సో అటాచ్ వాష్రూమ్ దానికి. ఓకే, మాధురి ఇంట్లో దేవుడి రూమ్ అయితే హాల్లోనే ఉండింది.
అవును.
సో తనకు శక్తులు ఎన్నో వచ్చు, ఏమేమి ఉంటాయి చాలామంది అనుకున్నారు. అందరి ఇంట్లో ఒక దేవుడి పూజ గది ఎలా ఉందో మరి మాధురి ఇంట్లో కూడా అలాగే ఉంది. సో తన్నే కనుక్కుందాం, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
సో నీకు తెలుసు కదా అక్క, నేను ఎన్ని తీర్థయాత్రలకు వెళ్తానో చూ అవును, అవి పెడతా అంటాను.
అవునవును, సోషల్ మీడియాలో ఎక్కువ అవి పెడతా ఉంటావు నువ్వు ఎక్కువ.
ఇది తిరుపతిలో నుంచి నాకు ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు వెంకటేశ్వర స్వామి. నేను Shirdi వెళ్ళినప్పుడు షిరిడి బాబా ఫోటో తెచ్చుకున్నాను.
Okay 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 okay
కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం, ఇది తిరుపతి మా గురుగారు పల్లవి మాలకమ్మ గారు తెచ్చిచ్చారు.
okay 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 okay
ఇది రీసెంట్ గా పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది తెచ్చుకున్నాను.
ఓకే. ఇది ఇక్కడ కలశం ఎప్పటికి పెట్టి ఉంచుతావు అక్కడ?
నేను ఆ అమావాస్య అమావాస్యకి నేను మారుస్తాను. మాది మేము రాయలసీమ వాళ్ళము, అక్కడ అక్కడే కదా మా ఊరు, అలాగా మారుస్తాను. ఇది వచ్చి కాశీలో తెచ్చింది అనమాట.
ఓకే ఓకే. అక్కడ కొనుక్కొచ్చావా లేకపోతే?
ఈ లే కొనుక్కొని వచ్చాను.
Okay okay okay. అంటే అభిషేకం చేస్తావా రెగ్యులర్?
చేస్తాను, పూజ చేసినప్పుడు చేస్తాను. ఇది వచ్చి అయోధ్యలో రాముడు, అయోధ్యకి రెండు సార్లు వెళ్ళినప్పుడు రెండు సార్లు వెళ్ళాను అక్క.
ఓహో, అయోధ్య కూడా వెళ్ళావా? మన మాధురి మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా తీర్థయాత్రలు తిరుగుతాను. ఇన్స్టాగ్రామ్లో పేజీలో కనుక తను మనం వెళ్ళి చెక్ చేస్తే ప్రతి ఒక్క తీర్థయాత్రకు తను వెళ్తూనే ఉంటుంది అన్నట్టు. సో చాలా అదృష్టం ఉండాలంటే అక్కడికి మనం వెళ్ళడం అనేది కూడా మనకు
అవును. సో ఎందుకు నేను ఎక్కువ వెళ్తానంటే, సో నాకు బాధ వచ్చినా ఇప్పుడు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో ఏది చెప్పుకున్నా కొంతమంది వినే వాళ్ళు ఉంటారు, కొంతమంది మా నీ సోది ఏంటి అన్నారు. సో నాకు బాధ ఎక్కువ వచ్చినా సంతోషం వచ్చినా నేను ఇలా దూర ప్రయాణం చేసి దేవునితో నేను అలా నా బాధను షేర్ చేసుకుంటాను అందుకు.
సూపర్. మనం అంతే కదా, మనకు ఎన్ని ఉన్నా కూడా ఏదో తక్కువ లోబడి అని కొంచెం లోగా అనిపిస్తుంది మనం.
అవును.
అప్పుడు మన టెంపుల్స్కి వెళ్తే రిలీఫ్నెస్ అనిపిస్తుంది మనకు.
సో ఇది వచ్చి నాన్నగారి ఫోటో. నేను అప్పుడు రెండు వేల ఐదు వందల అద్దెల ఇంట్లో ఉన్నప్పుడు వచ్చినారు మా డాడీ. ఫోర్ ఇయర్స్ ఇక్కడికి రాలేదు, వేరే చోటకు వచ్చినారు.
ఇక్కడికి వచ్చారా? వేరే చోట ఉన్నప్పుడు. ఓకే ఓకే ఓకే,
అంటే అప్పుడు నా పొజిషన్ బాగాలేనప్పుడు.
అదే అదే అర్థమైంది. ఇది ఎవరిచ్చారు? ఇది
ఇది టిక్ టాక్ లో అప్పుడు ఒక అబ్బాయి ఎప్పుడు బొమ్మ గీస్తా ఉంటాడు.
నాది కూడా గీసాడు. అవును, మన ఇద్దరిది.
ఆ ఆ అబ్బాయి నాకు.
ఓ అవునా, సూపర్ సూపర్. ఇది
ఇది వచ్చి నా ఫ్రెండ్స్, అంటే నా గురు, అంటే నేను మా మయూర్ గురు పేర్లు ఉన్నప్పుడు నా నా నాకంటూ ఉన్నారంటే ఈమె మధుశ్రీ.
ఓకే. మాధురి, ఒక విషయం అడగాలనుకుంటున్నాను నిన్ను. సో నాన్నగారు చూస్తే ముస్లిం పేరు ఉంది అక్కడ.
అవును
సో మీరు ముస్లిమ్స్ కదా, సో తీర్థయాత్రలు బాగా తిరుగుతూ ఉంటావు.
అవును.
సో ఎలా కన్వర్ట్ అయ్యా కన్వర్ట్ అవ్వాలని ఎలా అనిపించింది నీకు?
సో అమ్మ లంబాడి, నాన్న ముస్లిమ్స్.
ఓకే ఓకే ఓకే
మా పెద్ద మా నాన్నకి ఇద్దరు వైఫ్స్.
ఓకే.
ఫస్ట్ వైఫ్ వచ్చి వాళ్ళు వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే. సో ఇలా మ్యారేజ్, ఇలా లవ్ మ్యారేజ్ కాబట్టి సో నేను ఇలా ట్రాన్స్జెండర్ మారిన తర్వాత నాకు ఎందుకు ఈ కుల మతాలు, అందరం ఒకటే కదా. సో శుక్రవారం వస్తే నమాజ్ చదువుకుంటా, ఆదివారం వస్తే చర్చి పోతా, మంగళవారం వస్తే పెద్దమ్మ తల్లికి పోతా. నేను అన్ని కులాలు నమ్ముతాను, అన్ని మతాలని నేను గౌరవిస్తాను.
Super. First of all hats off నీకు నిజంగా. అంటే మనం అన్ని కుల మతాలను గౌరవిస్తాము ట్రాన్స్జెండర్స్ అనే విషయం అందరికీ తెలియదు.
అవును.
నేను ఎప్పటికీ అంటూనే ఉంటా చాలా మందికి, మా ట్రాన్స్ మహిళలను మేమందరము కూడా కుల మత భేదాలు అనేది మాకు ఉండదు, మేము అందరినీ దేవుళ్ళని పూజిస్తాము. మనము ఏదైనా బెగ్గింగ్ అంటే మనము శుభకార్యాలకు వెళ్తూ ఉంటాం కదా, కొంతమంది అక్కడ మేము ఏ మేము ఇట్లా చే మేము ఈ పూజలు చేసుకోము, క్రిస్టియన్స్ కొంతమంది అంటా ఉంటారు కదా, మేము ఇట్లాంటివి నమ్మము, మీరు మాకు అది ఇది అని చెప్పేసి అన్నప్పుడు మేము అందరి దేవుళ్ళని గౌరవిస్తాము.
అవును. ఉమ్. ఉమ్. ఆ. అవును.
చూ ఒక్కసారి తనని చూసి మీరు అర్థం చేసుకోండి, తనే కాదు మనమందరం మేమందరం కూడా అందరి దేవుళ్ళని గౌరవిస్తాము, అందరినీ మొక్కుతాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళలో మాత్రం మా ట్రాన్స్ మహిళలు అందరం కూడా ఉంటామనే విషయం మాత్రం మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ చాలా మంచి క్లారిఫికేషన్ ఇచ్చాము నిజంగా మీ ఫ్యామిలీ గురించి. నాకు అక్కడే డౌట్ వచ్చింది, సరే దేవుడి విషయంతో అడుగుదాంలే అని చెప్పేసి నేను అందుకే అడిగాను.
అవును. యాక్చువల్గా మా నాయన పేరు మహ ఎస్ మహబూబ్ షేక్ షరీఫ్, నా పేరు మహబూబ్ బాషా అనమాట.
ఓకే ఓకే అబ్బాయి పేరు, నీ అబ్బాయి పేరు భాష, మహబూబ్ బాషా.
సో మా గురుగారు మహబూబ్ బాషా. అవును.
సో ఫ్రిడ్జ్ చూపిస్తావా?
ఆ ఓకే. ఏంటంటే నాకు తెలియదు కదా, లేకపోతే సర్ది పెట్టేదాన్ని. సో డైట్ లో ఉన్నాను కదా నేను ఎక్కువ.
లేదు. మాధురి చాలా స్లిమ్ అవడం కారణం డైట్ చేస్తున్నారంట తను. సో చాలా డైట్ ఐటమ్సే ఉన్నాయి, థమ్స్అప్ ఉంది, డైట్ ఐటమ్ అయితే కాదు అది, పెరుగు ఉంది.
ఆ, లేదు వేరే వాళ్ళు వస్తే యాక్చువల్గా ఇది వచ్చి మామూలుగా Dry fruits అంటే నేను తినలేదు పొద్దున అనమాట.
Okay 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 okay. So dry fruits. Okay. ఓ డైలీ అదే తింటా. సో మాధురి డైట్ సీక్రెట్ తెలిసిపోయిందండి. ఇగో డైలీ మార్నింగ్ తను అదే తింటుందంట. సో దీంట్లో హనీ యాడ్ చేసుకొని తింటావా?
హనీ యాడ్ చేసుకుంటాను.
ఓకే ఓకే.
మసాలా ఎవరు ఏదన్నా కానీ వస్తే అంటే ఎక్కువ.
తక్కువ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి.
ఇంకా పప్పు గిప్పు ఉంటుంది, ఇది ఓట్స్.
ఓకే ఓకే ఓకే. ఓహో ఓట్స్ ఇది. ఓకే, మిక్స్డ్ మిల్లెట్స్ ఓట్స్ అది.
మంచిది ఇది. అవును. ఇంకా ఇవన్నీ డైట్ సామాన్, కూరగాయలు
కూరగాయలు వెజిటేబుల్స్ అన్ని కింద ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక తెలుసు కదా అందరికీ, అన్ని దాంట్లో మన ఇంట్లో ఏముంటాయి ఫ్రిడ్జ్లో పాలు పెరుగు అన్ని సేమ్ యాస్టేజ్గా ఉంది.
అన్నీ అవే. అవును.
సో మొత్తానికైతే మాధురి సీక్రెట్ చెప్పేసింది, చూసారు కదా ఏముందనేది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం కిచెన్ రూమ్కి వెళ్దాం. కిచెన్ రూమ్కి వెళ్ళే ముందు ఇక్కడ ఒక రెండు ఫొటోస్ ఉన్నాయి. ఈమె పాకిజ గారు కదా, ఒకసారి ఫోటో చూపిస్తావా?
అవునవును.
సో ఇది పాకిజ గారు, చాలా సినిమాలలో మనం చూసాం కదా.
అవును.
ఓకే ఓకే, తను ఎక్కడ కలిసా?
సో ఆమె ఎక్కడో చెన్నైలో భిక్షాటన చేస్తుంటే ఏదో దాని పరిస్థితి బాగలేకపోతే నేను ఫోన్ చేశాను, అమ్మ రాండి అమ్మ పది రోజులు మన ఇంట్లో ఉండండి, మీకు ఏ బాధ వచ్చి నేను చూసుకుంటాను అన్న. సో వస్తున్నా బేట, నా దగ్గర డబ్బులు లేవు నాన్న అంటే, సరేలే అమ్మ మీ దగ్గర డబ్బులు లేవు అప్పుడప్పుడు అంటే నా దగ్గర మనీ లేదనమాట.
ఓకే.
సో అప్పుడప్పుడు నేను తత్కాల్ టికెట్ అంటే ట్రైన్ బుక్ చేసి, ఆ బేట ట్రైన్ అయితే బుక్ చేసావు కదా నువ్వు, మళ్ళీ నాకు చార్జెస్ లేవంటే వెయ్యి రూపాయలు వేసాను. వచ్చింది ఒక పది రోజులు ఆమె కొన్ని అవకాశాలు అయితే నేను కొంతమంది నంబర్లు కానీ సినిమా ఫీల్డ్లో నంబర్లు ఇచ్చి ఏదో రవత్తు చేశాను. మళ్ళీ ఆమెకు ట్రైన్ బుక్ చేశాను వెళ్ళడానికి.
హ్మ్.
నేను ట్రైన్లో వెళ్ళలేను బేటా, నేను ఫ్లైట్లో వెళ్తానంటే అప్పుడప్పుడు ఆరు వేలు పెట్టి బుక్ చేశాను.
హ్మ్.
ఇక్కడ బాగుంది. మూడో రోజుకి ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేది, బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది.
మీద.
వేరే నంబర్ నుంచి చేస్తే ఆ ఏంది అన్నట్టు మాట్లాడింది. సో నేనేమ నేను నా మనసులో ఏమనిపించింది అంటే ఇలాంటి వాళ్ళకి నేను హెల్ప్ చేసే చేయాలి అనుకుంటే వేరే లేని వాళ్ళకి చేస్తే బెటర్ కదా. సో ఏదో మనం పిలిపించ కనీసం ఫోన్
ఎందుకని ఎందుకు అట్లా ఆమె ఎందుకు బ్లాక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏమో నాకు అర్థం కావట్లేదు ఆమె గురించి.
హ్మ్.
అప్పట్లో చాలా కాంట్రవర్సీ కదా.
అంటే నువ్వు అమ్మాయి అనుకున్నదా లేకపోతే?
లేదు లేదు తెలుసు, నేను ట్రాన్స్జెండర్ తెలుసు అందరిదే, ఆమె ప్రతి ఒక్కరికి అట్లే అలానే సమాధానం ఇస్తుంది.
ఆ! ఆ! హ్మ్.
సో వదిలేదు, మనమైతే మన వంతు సాయం చేసాము, సో Okay అన్నట్టు.
So okay. Okay. Leave it. అంటే మనం చేసే సాయం అయితే మనం చేసాము. ఆ రుణం అనేది ఎప్పటికీ మనకు ఉంటుంది. ముఖ్యంగా ఈ హాల్లో ఇది కిచెన్ రూమ్కి వెళ్ళే ముందు ఇక్కడ ఒక ఫోటో ఉంది. దుర్గామాల అమ్మవారి మాల వేసుకున్న ఫోటో ఇది. అంటే మన మాధురి మాల కూడా వేసుకుందా?
ఆ నేను ఎందుకంటే ఆ ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో నవరాత్రులు వేస్తారు తొమ్మిది రోజులు. సో దానికి ఇరుముడులో కొన్ని నియమనాలు ఉంటాయి.
హ్మ్.
సో ఆంధ్ర సైడ్ ఏంటంటే ఆంధ్ర రాయలసీమ సైడు ఎక్కువగా ఇప్పుడు ఈ టైంలో వేస్తారు.
హ్మ్. ఓకే.
సో అర్ధమండలం దేవు నలభై ఒక్క రోజు అలా. అప్పుడు మేము కమ్యూనిటీలో ఉంటుంటాం కాబట్టి మా అప్పుడు అక్కడ అట్లా ఒక ఆచారం ప్రకారం మాకు అలవాటు అయింది. మాకు తెలియదు వేసుకున్నప్పుడు. ఇంకా వేసుకొని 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 మేము ఒక గురు స్థానంలో అంటే మాలలో గురు గురు స్థానం వచ్చిన తర్వాత ఆ మాలల్లో గురుస్వామిని నేను
ఇప్పుడు నువ్వు గురుస్థానంలో ఉన్నావా? అమ్మ చూసారా? గురుస్వామి అంటే అంటే దుర్గామాలలో గురుస్వామి అంటే తను.
గురుస్వామి.
చూసారా, ప్రతి దాంట్లో మేము అన్నిట్లలో కూడా అన్ని చేస్తామనే దాన్ని కూడా ఇది ఒక నిదర్శనము.
ఇంకా నేను ఒక నెల రేపు నెల వేస్తున్నాను.
మళ్ళీ చేస్తున్నావా?
వేయాలి
ఓకే ఓకే. సో మొత్తానికైతే కిచెన్ రూమ్లోకి వచ్చాము. మాధురి ఇంట్లో కిచెన్ ఐటమ్స్లో ఎక్కువ ఏమున్నాయంటే ఐటమ్స్ డైట్ ఐటమ్సే ఉన్నాయి. ఫస్ట్ నేను చూపిస్తారండి తనకంటే ముందు. ఇది బ్రౌన్ రైస్, ఎందుకంటే నేను కూడా ఇవే తింటాను కాబట్టి ఎంబడి గుర్తుపట్టేస్తాను, అంతే కదా.
అంతే అంతే.
బ్రౌన్ రైస్ ఇందాక మనం ఫ్రిడ్జ్లో చూసాము ఓట్స్.
అది అయిపోయింది యాక్చువల్గా.
సో ఇక్కడ కొన్ని బాటిల్స్ అవి ఉన్నాయి. సో ఉన్న కాడికైనా సరే మాధురి చాలా బాగా సర్దుకొని పెట్టేసుకుంది. ఇక్కడ సేమియా అన్నీ కూడా అవన్నీ గ్రైండర్ మిక్సీ అందరి ఇంట్లో ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. కానీ ఎంత బాగా సర్దుకుందో ఒకసారి చూడండి ఒకసారి మీరంతా కూడా. సో కిచెన్ రూమ్లో నేనే చూపిస్తాను, మాధురి చెప్తుంది. ఇలా ఏం వంట చేస్తావు చెప్పు.
సో మీరు ఫోన్ చేస్తారు కదా యాక్చువల్గా. సో కార్తీక మాసం కాబట్టి ఎక్కువ శనివారం ఈ రోజు కాబట్టి నేను తిన్నాను కాబట్టి సో బగారా అన్నం, పన్నీరు కుర్మా, అలాగే పాయసం, అలాగే పెరుగు పచ్చడి చేశాను.
అవునవునవును. సో మా కోసం స్పెషల్గా వంట చేశారు. అంటే మాధురి నాకు కాల్ చేసింది మార్నింగ్, ఈరోజు వంట చేస్తాను ఇక్కడ తినంటే. సో డెఫినెట్గా కాదని, ఎందుకంటే మన అన్నాన్ని ఎప్పుడు మనం కాదనకూడదు అని చెప్పేసి అన్నప్పుడు సో మా కోసం స్పెషల్గా అయితే పాయసం చూపిస్తాను. అన్నం కూర ఎప్పుడు కామన్ కదా, తన స్టైల్లో మన సేమియా కీర్ పాయసం అంట. ఇది చాలా చాలా బాగా స్మెల్ వస్తుంది. అండ్ సలాడ్ చేశారు, అండ్ పాలు, అండ్ ఇది రైస్ ఆల్రెడీ కుకింగ్ చేసి పెట్టేసింది. ఇది కర్రీ అన్ని అలాగా ప్రిపేర్ చేసి పెట్టేసింది మా కోసం.
సో ఆ హాల్లోకి వెళ్దాము.
ఆ!
సో ఇది తన కిచెన్ రూము. చాలా చిన్నగా సర్ది పెట్టుకున్న చాలా బ్యూటిఫుల్గా నీట్గా ఉంచుకున్న వీళ్ళని మాత్రం.
Thank you.
మనం మాధురి ఇంట్లో హాల్లో అన్ని చెక్ చేసాము, ఫ్రిడ్జ్ చెక్ చేసాము, తన ఫొటోస్ యొక్క లా వెనుక ఉన్న స్టోరీ తెలుసుకున్నాము, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకున్నాం. హోమ్ టూర్లో మనం ముఖ్యంగా తన డైట్ సీక్రెట్ కూడా మనకు తెలిసిపోయింది. ఏమైనా డైట్ చేయాలంటే మాత్రం తనలాగా డైట్, తను చాలా స్లిమ్గా ఎంత అందంగా చూసారు కదా. సో కిచెన్ రూమ్లో ఏమేమి ఉన్నాయో కూడా మనం చూసేసాము. ఇప్పుడు మనము తన సీక్రెట్ రూమ్ చెక్ చేయబోతున్నాం. అదేంటో తెలుసా? తన బెడ్రూమ్. బెడ్రూమ్ ప్రతి ఒక్కరికి సీక్రెట్ రూమే కదండి. సో మాధురి కొన్ని రహస్యాలు ఉంటాయి కదా మన బెడ్రూమ్లో, కొన్ని మనం షేర్ చేసుకోవాల్సిన విషయాలన్నీ కూడా. సో నేను ఇప్పుడు తన బెడ్రూమ్ తెలుసుకోబోతున్నా, రండి. ఓపెన్ చేయాలా?
Okay. Done.
<laughs> Okay.
So ఆ!
సో ఇది తన బెడ్రూమ్. ఒక్కసారి బెడ్రూమ్ అని చూపించినానా?
హ్మ్.
సో బెడ్రూమ్లో ఒక చిన్న టేబుల్ వేసుకుంది. ఇది బెడ్. తర్వాత బెడ్రూమ్లో టీవీ ఉంది.
టీవీ.
అండ్ ఇది అద్దం.
అద్దం. హ్మ్. ఇది అద్దము. ఇది కుబేరుడనమాట.
ఓకే ఓకే.
సో
సో మనకు నేను ఒక మాట ప్రతి ఒక్క ట్రాన్స్ అడుగుతాను నేను, అద్దానికి మనకు ఒక సంబంధం ఉంటుంది అని చెప్పేసి, అది నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావా ఏమన్నా?
హ్మ్. అవును. నేను అంటే ఒకప్పుడు దీనికి అడిక్ట్ అయిపోయాను. సో, ఇప్పుడు నేనైతే గిన దీనికి ఎక్కువ నేను ఇంపార్టెంట్ ఇవ్వను. ఎందుకంటే మన వర్క్‌లో మనం ఉంటాము. సో, కాబట్టి అలా.
అంటే ఫస్ట్ మన సర్జరీ కాకముందు మన హావభావాలన్నీ ఇక్కడే చూసుకొని మనము మురిసిపోతూ ఉంటాం కదా, అంటే ఇట్లా ఉన్నాము, అందంగా ఉన్నాం స్టార్టింగ్లో.
హ్మ్. అవునవును. స్టార్టింగ్‌లో. ఆ!
నేను అదే అంటున్నాను, అమ్మాయిలా మారిపోయిన తర్వాత నేను అందంగా ఉన్నానని చెప్పేసి మనం అనుకుంటాము.
ఇప్పుడేమో అంత కనిపించదు. అవును. ఆ!
సో ఇక్కడ రీల్స్ ఇక్కడే చేస్తూ ఉంటాము నువ్వు.
ఆ! రీల్స్ ఇక్కడ చేస్తా ఉంటా.
సో రీల్స్ స్టాండ్ కూడా ఇక్కడే ఉందండి.
హ్మ్. సో, ఇదేందో అవును.
వెయిన్ మిషన్ ఇది.
అంటే ఎప్పుడప్పుడు ప్రతిరోజు చూసుకుంటా ఉంటానన్నమాట.
అంతే డైట్ చూస్తున్నారు కదా, తను రోజు ఎంత తింటుంది, ఎంత తగ్గుతుంది.
ఆ!
జిమ్ కట్టి వెళ్తూ ఉంటావు? అట్లా వెళ్తూ ఉంటావా?
ఆ! జిమ్‌కెళ్తూ ఉంటా.
ఎక్కువ డైలీ జిమ్కి వెళ్ళడము, వాకింగ్ చేయడం అవి చేస్తూ ఉంటావు.
హ్మ్. అవును.
ఎంత వెయిట్ ఉంటావు అందాది ఇప్పుడు?
ఇప్పుడు నేను సెవెంటీ ఫైవ్ ఉన్నా.
వావ్.
సెవెంటీ ఫైవ్ ఉన్నా. సో, అంటే ఏంటంటే మన కమ్యూనిటీ కొంచెం అంటే సర్జరీ అయిన తర్వాత లావయిపోతారు ఆటోమేటిక్‌గా.
అవునవును, హార్మోనిక్ బ్యాలెన్స్ వల్ల మనము అది అవుతా ఉంటాం.
సో, ఏంటంటే హ్మ్. కొంచెం లావయిపోతే ఇవన్నీ పెరిగిపోయి మెట్లు న ఎక్కితే నా ఆయాసం రావడం, కూర్చుంటే నడుము నొప్పి రావడం, పడుకుంటే గొరక, ఇవన్నీ కొంచెం తగ్గించుకుంటే సో, మనకి హెల్త్ బావుంటది గదా! అనే ఉద్దేశంతో నేను ఇలా డైట్ ఫాలో అవుతాను. నేను కూడా తింటాను అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఫుల్‌గా తింటాను అన్నము.
సూపర్.
ఒకరోజు వాటర్ డైట్, ఒకరోజు హనీ డైట్, ఒకరోజు ఫ్రూట్ డైట్, ఒకరోజు ఇంకేం ఉపవాసంలో ఉండు అట్లా అన్నమాట. ఒక్కొక్క రోజు.
ఓకే ఓకే. సో తన డైట్ రహస్యాలు ఏమన్నట్టు, ఒకరోజు వాటర్, ఒకరోజు ఫ్రూట్స్, ఒకరోజు డ్రై ఫ్రూట్స్, ఒకరోజు ఫుల్ ఫుడ్, ఒకరోజు ఎంటీ అట్లా ఉండడం.
ఆ! హ్మ్.
ఎంటీ వల్ల గ్యాస్ ప్రాబ్లం ఏం కాదు, హాట్ వాటర్ తీసుకుంటా ఉంటావు.
అహా! ఎంప్టీ కాదు. హాట్ వాటర్ తీసుకుంటా ఉంటా. ఆ!
గ్రీన్ టీ అవి తీసుకోవా ఎక్కువ?
తీసుకుంటా ఎక్కువ.
ఎక్కువ ఇవన్నీ చూస్తారు దాని డైట్ సిగరెట్ ఇవన్నీ.
హ్మ్.
సో ఇక్కడ పాపతో ఒక ఫోటో ఉంది, దీని యొక్క ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఆ! ఆ! ఈ పాప వచ్చి బాబు మా ఓనర్ ఆంటీ మనవడన్నమాట.
బాబు.
సో, వాడు నేను ఇంట్లో రాగానే ఆ నేను ఇంట్లో రాగానే పదహైదు రోజులకు బాబు పుట్టిండు.
ఓకే ఓకే. హ్మ్.
సో బాగా కనెక్ట్ అయిపోయాడు అనమాట నాకు.
హుహు. ఓకే. ఓకే.
సో నన్ను చూసి నవ్వుతాడు ఇప్పుడు. సో ఇక్కడ లేరు వాళ్ళు, గోవాకి వెళ్ళిపోయారు.
ఎన్ని ఇయర్స్ అయ్యి ఇక్కడ ఉండబట్టి నువ్వు?
నేను ఇక ఆరు నెలలు అయింది. సో ఇంతకుముందు నేను ఇది ఇంత రూమే పన్నెండు వేలు.
ఆరు నెలలు. ఆ!
సో ఇందులోనే బాత్రూమ్, ఇందులోనే కిచెన్ పక్కన అనమాట.
అమ్మో!
సో సరేలే ఇంకా చిన్న రూము, వెంటిలేషన్ ఏం లేదు అని ఇలా షిఫ్ట్ అయిపోయాను. సో
కానీ నిజంగా మాధురి లైఫ్ స్టైల్ వింటుంటే ఒక మనసుకు ఒక అటాచ్మెంట్ అనిపిస్తుంది. అంటే అందరం అదే కష్టాలు పడ్డాము. సో సింగిల్ రూమ్ నుంచి ఈ రూమ్ దాకా రావడం అనేది ఎన్నో కష్టాలు పడతాం. మనకు రూమ్స్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు మనకు. సో బీరువాలో ఏమున్నాయో తెలుసుకోవచ్చా ఒకసారి?
ఓకే ఓపెన్ చేయండి. శారీస్ అంతే చిన్న సో ఏం పర్వాలేదు, ఎందుకంటే అన్ని చిన్న
నువ్వే ఓపెన్ చేయి. పాపం నిజంగా నేను మాధురికి చెప్పలేదు నేను హోమ్ టూర్ చేస్తా అని చెప్పేసి అనేసి.
ఇదిగోండి. ఓకే
సో తన బీరువాలో ఏమేమి ఉన్నాయో అంటే శారీస్ అయితే ఎట్లాగ ఉన్నాయి తన బీరువాల. సో పాపం మనం లోపల లాకర్ ఓపెన్ చేయం చూడకూడదు, ఎందుకంటే అది అందరి పర్సనల్స్ అవి.
సో
శారీస్ యాజ్ యాజ్ యూజువల్గా మన ఇళ్ళల్లో ఏముంటాయి అన్ని అన్ని దాంట్లో కూడా తన బీరువాలో ఉన్నాయి. సో నాకు ఒక విషయం ఏంటంటే మన తర్వాత లాక్ వేసుకొచ్చి లాక్ వేయట్లేదు నేను.
ఏం పర్వాలేదు, చెప్పండి.
<laughs> సో అంటే ఇప్పుడు చాలా మంది మనం ఎక్కువ శారీస్ అవి ఇవి ఏది చూసినా మనం కొనుక్కుంటాం మనము. సో అంటే ఎక్కువ ఏం కొనుక్కుంటావు నువ్వు? ఎక్కువ శారీస్ ఇష్టపడతావా, డ్రెస్సెస్?
సో నేను ఏంది కొనను. సో ఏంటంటే కొన్ని కొన్ని కొంటాను. నా అంటే నాకు డ్రెస్సులు ఎక్కువ అలవాటు అలవాటు అనమాట. సో నేను డ్రెస్సులు కొంటాను. శారీ ఏదైనా మంచిగా నచ్చితే అంటే షూటింగ్ ఎప్పుడైనా వెళ్ళాలి, ఎవరైనా ఇంటికి వస్తే ఇవ్వాలి, అలాంటి కొన్ని నేను పక్కన పెడతా, నేను కట్టుకునే పక్కన పెడతా. షూటింగ్ పలానా ఈ చీరలు వాడాలి, నార్మల్ నేను బదాలు వెళ్తే ఇలా ఇట్లా ఇలాంటి డ్రెస్ వేసుకోవాలనేది కొన్ని సపరేట్.
కానీ లంగావోణి చాలా బాగుంది.
సో నాకు ఇష్టం, నాకు లంగా ఓని మీకోసం నేను లంగా ఓని వేసుకున్నాను అనమాట. సో కొత్త యాక్చువల్గా టూ ఇయర్స్ అయింది కుట్టించి, ఏ రోజు వేసుకోలేదు.
సూపర్, చాలా బాగుంది. నేను ఇందులో మన పర్సనల్స్ అడగాలని చెప్పేసి అనుకుంటున్నాను. క్యాలెండర్ ఇక్కడ నువ్వు కొట్టించావా ఇది?
లేదు, అది నా తిరుగు పూజ నా పొద్దు June twenty four.
Okay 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 twenty twenty three ఉంది, అందుకోసమని లైక్ అందుకోసమని అడుగుతున్నాను.
అవునవునవును.
ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మెయిన్గా నీ యొక్క పర్సనల్ విషయం తెలుసు తెలుసుకుందాం అనుకుంటున్నాం. మన ప్రతి ఒక్క ట్రాన్స్కి ఒక లవ్ స్టోరీ అనేది ఉంటుంది. మనలో ఎవరో ఒకరు మనల్ని ఇద్దరు ఇష్టపడతారు. సో అంటే నీ లవ్ స్టోరీ ఏమన్నా ఉందా? ఈ రూమ్లో గడిపిన క్షణాలు, మెమరీస్?
లేదు ఇక్కడ లేదు, ఇక్కడ ఏం లేవు. కానీ ఇక్కడ అంతా అన్ని బాధలు కన్నీళ్ళు అన్ని ఇక్కడే. కానీ అన్ని అవన్నీ అక్కడ వదిలేసి వచ్చాను అనంతపురంలో.
ఎక్కడ?
అనంతపురంలో.
అనంతపూర్లో. ఇప్పుడు అబ్బాయి మాట్లాడట్లేరు ఇప్పుడు నీతోని?
సో ఇక్కడ ఏం లేదు, లేదు లేదు
ఇప్పుడు నీ ప్రజెంట్ నీకు లవ్ అనేది ఏం లేదు, ఏం లవ్ స్టోరీ?
ఏమీ లేదు. సో ఇప్పుడు సంపాదించుకోవాలి, హ్యాపీగా ఉండాలి, ఉండిన దాంట్లో సర్దుకోవాలి, నాలుగు రూపాయలు ఎత్తి పెట్టుకోవాలి, అదే ఉంది. సో ఇప్పుడు చాలా మంది నన్ను ప్రేమించి ప్రేమించి అంటారు.
సూపర్.
సో ప్రేమించిన వాళ్ళందరూ శాశ్వతమే ఉండట్లేదు. సో మనం అందరం చూస్తున్నాం, ట్రాన్స్జెండర్ కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. సో జస్ట్ అది ఒక కోరిక అంతే, అది తీరిన వెంటనే ఎవరైనా ఒకటే, జెండర్తో అవసరం లేదు నువ్వు వద్దనడానికి.
సో నేను మన మాధురి బెడ్రూమ్లో చాలా సీక్రెట్స్ బయటకు వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను నిజంగా నేను. కానీ తన లవ్ స్టోరీ అనంతపూర్ వరకు ఎండ్ అయిపోయిందంట. సో హైదరాబాద్కి వచ్చిన తర్వాత తన తన లైఫ్ స్టైల్ ఏంటి అనేది అంటే తెలుసుకుంటే తన కాళ్ళ మీద తన కష్టపడి తన జీవనాధారం అంటే అందరికీ తెలుసు కాబట్టి సో తన లైఫ్ స్టైల్ని తన ముందుకు తీసుకెళ్ళి తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా తను సంపాదించుకొని ఒక మనసులో పెట్టుకుంది. సూపర్, మంచి ఆలోచన అది.
Thank you.
అంటే అంటే బాధలు అనేవి అందరికీ సహజం కదా, సో ఆ పర్పస్లో నేను అడిగానట్టు.
ఆ! ఆ! లేదు లేదు.
సో ఫైనల్గా నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అడగగానే హోమ్ టూర్ చూపించినందుకు.
Thank you.
అంటే చాలామంది చిన్నగా ఉంది అవసరం లేదులే అంటారు మన వాళ్ళు.
హ్మ్.
నువ్వు ఇంత చిన్నగా ఉన్నా సర్ది పెట్టుకున్నా ఉన్నంతలో మనం చూపిస్తే ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అని విషయంలో నువ్వు చెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ! అవును. హ్మ్.
And thank you so much. నీ టైం చాలా బిజీగా ఉంది ఇప్పుడు మన మాధురి, ఆయన బిజీ బిజీగా ఉన్నా కూడా మనకు టైం కేటాయించి హోమ్ టూర్ చూపించినందుకు first of all thank you so much.
<giggles>
నువ్వేమో చెప్పాలనుకుంటున్నావు మన ట్రాన్స్కి కానీ వ్యూవర్స్కి కానీ ట్రాన్స్కి కానీ వ్యూస్కి కానీ?
సో, ఏం లేదు. వ్యూయర్స్‌గా నాకు నిజంగా స్నేహ అక్క. సో, నాకు ఆహ్, ఫైవ్, సిక్స్ ఇయర్ నుంచి స్నేహము. సో, ఈమె ఎవరి ద్వారా అంటే 'బిగ్ బాస్' ప్రియాంక ఉంది గదా!
అవునవును
ఆమె ద్వారా నాకు పరిచయం అన్నమాట. సో, మంచిగా అంటే అప్పుడు లాక్‌డౌన్‌లో సో, నేను అన్నం పెట్టిన వాళ్ళని మర్చిపోకూడదంటారు. సో, ఒక్కొక్క టైంలో లేని పరిస్థితుల్లో నన్ను అంటే ప్ర ఆల్రెడీ రివ్యూలు అయి చాలా వైరల్ అవుతాయి వీడియో అది.
అవునవును
ఆహ్, లేని టైంలో పాపం ప్రియాంక వచ్చి ఆహ్, నన్ను లాక్‌డౌన్‌లో లేదు అలవాటు లేదంటే నేను ఒక్కదా ఓ నా ఫ్రెండ్ అది అని గోడ దింకి సో, నాకు అన్నం పెట్టి నువ్వు ఏం చేయాలి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉన్నా. అప్పుడు చాలా మంది గురువుగారు కమ్యూనిటీ ముందర వచ్చి మాధురి ఇక్కడ ఉండు అని చెప్ప అంటే అప్పుడు నాకు ఇక్కడ నేను దయాల్లో ఉంటుంటే కాబట్టి ఇక్కడ ఇంకా చట్టాలు ఏం రాలేదు.
అవునవును.
సో, అప్పుడు అప్పుడు నువ్వు నాకు తెలుసు కాబట్టి ఓహో!
పింకీ ద్వారా నేను మాధురికి పరిచయము.
ఆ!
అప్పుడు నిజంగా లాక్డౌన్ సిచ్యువేషన్లో పింకీ చాలా మందికి హెల్ప్ చేసింది.
యాహ్!
బిగ్ బాస్ పింకీ అంటే చాలా మందికి అంటే తన ట్రాన్స్తో తక్కువ అటాచ్మెంట్ అని చాలా మంది అంటారు, కానీ ఆమె నిజంగా మా నాకు తెలిసినంత వరకు చాలా మందికి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎవరికైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళని ఆ టాలెంట్ పర్పస్లో తను సపోర్ట్ చేస్తుంది. అండ్ నాకు నిజంగా పింకీ ఒక best friend and best sister అని చెప్తాను. సో తనతో పాటు తను కూడా నాకు మాధురి కూడా. సో మా మాధురి చాలాసార్లు నాతో మాట్లాడింది. అండ్ తన వీడియో తన యూట్యూబ్ ఛానల్ గురించి కానీ మన ఛానల్ గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేయడము, వీడియోస్ అన్ని బాగున్నాయని చెప్పేసి అనడము. సో తన దాకా ఈ రోజుకు రావాల్సి వచ్చింది ఇన్ని రోజులకి.
ఎందుకు రావాల్సి వచ్చిందో కూడా నాకు తెలియదు. సో, మహిళ సో, మహిమలు ఉన్నాయా లేదా అని మీ ఇంటర్వ్యూలో చూపించాను కదా నేను.
సో అందరు షాక్ అయ్యారు, అమ్మో ట్రాన్స్జెండర్స్ కూడా ఇన్ని మహిమలు వస్తాయి, ఇవి వస్తాయి, అవి వస్తాయి, ఏమేమో చేస్తారా అని చెప్పేస్తాను. అసలు విషయం అంతా తెలుసు, చూసారుగా మన ఛానల్లో. సో అందరు అడిగినట్టుగా మన ఎస్ఎస్ madhuri home tour అయితే చూపించాను. సో నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది నీ హోమ్ టూర్ చూపించినందుకు.
Thank you.
అండ్ మన ట్రాన్స్ మహిళల్లో అందరం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడతామనేది ఒక అందరికీ ఆదర్శంగా ఉంటామనే విషయం తెలియచేయడం కోసం నేను ఇక్కడ నీ హోమ్ టూర్ చేయడం జరిగింది. And thank you so much నువ్వు టైం కేటాయించి నాకు.
Thank you అక్క. సో, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో, ఏంటంటే మనం ఏ పొజిషన్‌లో ఉన్నా కానీ మనం అంటే ఒక ప్రేమ అనేది ఉంటది కదా!
అవును అవునవును
స్నేహం అనేది. సో, ఈవిడ ఏ పొజిషన్లో ఉందో సో అందరికి తెలుసు, మ- నేను ఏ పొజిషన్లో ఉన్నా మీకు తెలుసు. సో కానీ ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా, ఏ ఎవరు ఏ కమ్యూనిటీ ఎక్కడ ఉన్నా కానీ సో ఫ్రెండ్షిప్ అనేది నిజంగా ముందుకెళ్ళాలి. సో ఓకే,
తప్పకుండా. సో అది ఎప్పటికీ కలిసి ఉంటుంది మన ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది. ఆ, నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది తన హోమ్ టూర్ చూపించినందుకు. Once again thank you so much.
thank you అక్క.
And నేను ఇదే ఇదే విధంగా ఇంకా అంచెలంచెలుగా ఎదిగి మా అందరి సపోర్ట్ అండ్ మన itsme sneha channel views అందరి సపోర్ట్ నీకు ఉండాలని కోరుకుంటున్నాను. ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి.
itsme sneha YouTube ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. నిజంగా మా అక్క ఎంతో మందిని ఆ ఇంటర్వ్యూ చేసే ప్రతి ఒక్క అది బయట పెడుతుంది. అంటే ఏంటి వీళ్ళ ప- బాధలు ఏంటి అనేది. సో ప్రతి ఒక్క ఆ, మహిళలు కానీ అబ్బాయిలు కానీ సొసైటీ ఎలా యాక్సెప్ట్ అంటే ఎలా రెస్పెక్ట్ ఇస్తుందో మా అక్కను కూడా మీరు నిజంగా అలానే రెస్పెక్ట్ ఇచ్చి ఇంకా ముందుకు తీసుకురావాలని అయితే మనస్ఫూర్తి వరకు నేను ఒక ఆర్టిస్ట్గా అంటే ఒక ట్రాన్స్జెండర్గా నేనైతే ఎప్పుడు నువ్వు బాగుండాలి, అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Thank you చెల్లి, thank you thank you అందరికీ.